సంగం తహసీల్దార్ ఎంపీడీఓ కార్యాలయాలలో అధికారులు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లానాయక్ జెండా ఆవిష్కరణ చేశారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ పద్మావతమ్మ, ఎంపీడీఓ షాలెట్ జెండా ఆవిష్కరణ చేశారు. సబ్స్టేషన్లో విద్యుత్ శాఖ ఏఈ మన్మథరావు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా దేశ నాయకులు చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ వరప్రసాద్, ఎంఈఓ మల్లయ్య సిబ్బంది పాల్గొన్నారు.
గ్రామం ఒక గ్రామంలోనో లేకపోతే ఒక ఏరియా ప్రాంతానికి ఎట్లయితే చెప్తే అది మనం ఈరోజు పంచాం. మరి దాంట్లో భాగంగా
సాధించినటువంటి స్వాతంత్రం ఎన్నో ప్రాణత్యాగాల ఫలితం. ఈ
ఉందంటే అది ఒక్క భారతదేశంలోనే. ప్రపంచంలోకి ఏ దేశము ఇలా కనిపించదు. ఒకసారి స్వామి వివేకానందని అమెరికాలో ఏ చిన్న దేశం మీదైనా విజయాన్ని సాధించిందా? ఏ దే ప్రతి సందర్భంలో కూడా మన భారతదేశము నిలబడి పొందడానికి వచ్చిన దేశం మా దేశము. మా దేశము.